మొన్న గవర్నమెంట్ వాళ్ళు పదిహేను వేలు వేశారు కదా ఆటో వాళ్ళందరికీ, నీకు పడలేదా?
పదిహేను వేల ప్రతి ఒక్క ఆటో డ్రైవర్ అద్దెకి తోలుతా ఉంటాడు, వాళ్ళు ఎవరికీ పడలేదు.
ఆ.
అయితే నాలాంటి వాళ్ళు ఫైనాన్స్ ఆఫీస్ లో ఆటోలు కొనుక్కొచ్చుకొని తోలుకుంటున్నారు, వాళ్ళకి పడట్లా. ఎందుకని? ఫైనాన్స్ అయ్యేదాకా ఫైనాన్స్ వాళ్ళు ఏమో ట్రాన్స్ఫర్ చేయను అంటున్నారు, ఇటుపక్క వీళ్ళేమో ట్రాన్స్ఫర్ అయ్యి మీ పేరు మీద ఉంటేనే డబ్బులు వేస్తాం అంటున్నారు.
ఉమ్.
నాలాంటి వాడి పరిస్థితి ఏమైపోద్ది బాబాయ్? నాలాంటి వాడికి డబ్బులు పడట్లేదు బాబాయ్.
ఉమ్.
ఎంతమంది ఉన్నారు బాబాయ్ ఆటోలు అద్దెకి తీసుకొని తోలే డ్రైవర్లు? ఎంతమంది ఉన్నారు బాబాయ్ ఫైనాన్స్ లో ఆటోలు తీసుకొని తోలుకునే డ్రైవర్లు? ఎంతమంది ఉన్నారు బాబాయ్ సొంత ఆటో ఉంచుకొని కూడా వాళ్ళ పేరు మీద లేకోకుండా ఉన్నోళ్ళు? వాళ్ళందరికీ డబ్బులు పడలేదు బాబాయ్. మా అందరి పరిస్థితి ఏంటి బాబాయ్ ఇప్పుడు?
ఉమ్.
ఇట్లా ఫైనాన్స్ ఈఎంఐ ఒకటి రెండు కిస్తీలు ఆగినాయి అని చెప్పేసి ఫైనాన్స్ వాళ్ళు వచ్చి బండి లాక్కొని వెళ్ళిపోతున్నారు. మా కుటుంబాలు ఏమైపోవాలి బాబాయ్? మేము రోడ్డును పడుతున్నాం బాబాయ్ ఇప్పుడు ఈ ఫ్రీ బస్సులు మూలాన. ఇప్పుడున్న ప్రెజెంట్ సిచ్యువేషన్ ఆటో డ్రైవర్లది ఎంత బాధాకరంగా ఉందంటే అంత బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఫ్రీ బస్ పెట్టారు, వాళ్ళకి కిరాయిలు ఉండట్లేదు, సర్వీస్ ఉండట్లేదు, వాళ్ళ ఇల్లు గడవడానికి కూడా చాలా కష్టం అయిపోయింది.
మన ఆటో వాళ్ళ బాధలు అందరికీ తెలిసేలా షేర్ చేయండి.